Welcome to Farmer Geeks. రైతు సోదరులకు స్వాగతం అండి. మనం ఈ పర్టికులర్ వీడియోలో ఏం చేద్దామంటే మన అందరికీ తెలిసిన insecticides అనే పురుగు మందుల గురించి మనం మాట్లాడాము. అది ఏంటంటే అల్లికా అని చెప్పి, ఫేమ్ అని చెప్పి, యాంప్లిజియో, కోరాజిన్, డెలిగేట్ రకరకాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఏం చేద్దారంటే మనం ఉన్నట్లు బెస్ట్ టాప్ ఫైవ్ క్వాలిటీ తీసుకుందారు. వాటి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దారంటే, రేట్లు అంటే మన అందరికీ తెలిసిందే, ఎందుకంటే షాప్కి వెళ్ళిన తర్వాత మనం వాడు చెప్పిన రేట్గా మనం కొనుక్కుంటాం. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే మన నేను ఈ వీడియోలో చూపించినట్లు ఒకసారి మీరు చెక్ చేయండి. మనకి ఇక్కడ సేమ్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చినట్లయితే జనరల్ గా పద్నాలుగు వందల వరకు ఉంటుంది, అది పదకొండు వందల ముప్పైకే దొరుకుతుంది బిగ్ హ్యాట్ అనే వెబ్సైట్ లో. ఒకసారి మీరు ఆ రేట్లు కూడా చెక్ చేయండి. యాంప్లిజియో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది, కోరాజిన్ ఉంది sixty M L, Delegate hundred M L ఉంది, బెనీవియా ఉంది, దదామా కంపెనీ ఉంది. ఇవన్నీ టాప్ నాచ్ పురుగు మందులండి. ఇవి కొనేటప్పుడు ఒకసారి ప్రైస్ విషయంలో కనుక మీకు కొద్దిగా ఇబ్బంది గట్రా ఉన్నదైతే ఎవరైనా తెలిసిన వాళ్ళతో మాట్లాడి మనం ఆన్లైన్ లో తెప్పించుకోవడం వల్ల మనకి కొద్దిగా తగ్గుతుందండి ఒకేసారి ఆర్డర్ చేయడం వల్ల. అదొకసారి చూడండి. బిగ్ హ్యాటే కాదు, ఇలా రకరకాల ఆన్లైన్ వెబ్సైట్స్ లో కూడా ఉన్నవి. అంటే మనం కొనేటప్పుడు ఒక మంచి డెసిషన్ తీసుకుంటే అది బాగుంటుందని నా ఉద్దేశం అండి. Thank you sir, thanks for watching.